Pakistan mind blank చేసిన ఇండియన్ ఆర్మీకి డిఫెన్స్ సెక్టార్ కి ఓ మేజర్ బూస్ట్ ఇవ్వబోతోంది సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పటికే ఉన్న భారీ బడ్జెట్ కి తోడుగా మరో యాభై వేల కోట్లను కేటాయించడానికి రంగం సిద్ధం చేసింది. ఆపరేషన్ సింధూర్లో ఒక్క పాకిస్తాన్ కు మాత్రమే కాదు, ప్రపంచానికి కూడా Make in India defence weapons సత్తా ఏంటో తెలిసి వచ్చింది. అందుకే ఈ డిఫెన్స్ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకే కేంద్రం ఈ బూస్ట్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది.
ఆపరేషన్ సింధూరులో దుమ్మురేపిన స్వదేశీ ఆయుధ వ్యవస్థ ప్రశంసలతో పాటు భారీగా బూస్ట్ ఇవ్వనున్న సెంటర్. పహల్గాం దాడికి ప్రతిగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూరులో ఇండియన్ ఆర్మీ తన సత్తా చాటిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే స్వదేశీ పరిజ్ఞానంతోనే తయారైన ఆయుధ వ్యవస్థలు అద్భుతంగా పనిచేశాయి. శత్రుదేశపు ఆయుధాలను తుక్కు తుక్కు కింద కొట్టిపారేశాయి. దీంతో రక్షణ రంగ బడ్జెట్ని మరో యాభై వేల కోట్లు పెంచేందుకు కేంద్రం ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. నడుస్తున్న ఆర్థిక సంవత్సరంలో డిఫెన్స్ సెక్టార్కి కేంద్రం ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్లు కేటాయించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొత్తం ఆర్థిక బడ్జెట్లో డిఫెన్స్ సెక్టార్ వాటా పదమూడు శాతం కాగా దీనికి యాభై వేల కోట్లు కలిపితే వచ్చే ఆర్థిక సంవత్సరంలో డిఫెన్స్ బడ్జెట్ ఏడు పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లకి చేరినట్లే. గత ఐదేళ్ల కాలంలోనే కేంద్ర రక్షణ రంగం వివిధ స్కీముల కింద అలానే ఇతర దేశాలతో రక్షణ రంగ ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇది కొంతమందికి ఎందుకిన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటుందనే విషయం అర్థం కాలేదు. అయితే మన డిఫెన్స్ సెక్టార్లో స్వావలంబన కోసం మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ కూడా కొంతమంది సరిగా అర్థం చేసుకోలేదు. కానీ ఆపరేషన్ సింధూర్తో వారందరికీ సొంత ఆయుధ వ్యవస్థ అవసరం ఏంటో తెలిసి వచ్చింది. అంతేకాదు, మన ఆర్మీపై, ఆర్మీ పరిశోధన విభాగాలపై కేంద్రం పెట్టుకున్న నమ్మకం తప్పు కాలేదు. అందుకే ప్రధానమంత్రి మోదీ నుంచి రాజ్నాథ్ సింగ్, అమిత్ షాతో పాటు ఇతర నేతలంతా కూడా ఆర్మీ, డిఫెన్స్ వర్గాలను అభినందనలో ముంచెత్తుతున్నారు. తాజాగా పెరిగే బడ్జెట్ అంతా కూడా కొత్త ఆయుధ వ్యవస్థ రూపకల్పనతో పాటు మరింత ఆధునిక ఆయుధాల తయారీ కోసం వెచ్చించనున్నారు. ఎన్డీఏ ఫస్ట్ టర్మ్ పాలనకి వచ్చిన మొదటి ఏడాది డిఫెన్స్ బడ్జెట్ రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లు కాగా ఇప్పుడు మూడింతలు దాటిపోయింది. పహల్గాం దాడితో ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను ఏరేస్తూ భారత్ ఆపరేషన్ సింధూర్కు దిగింది. టెర్రరిస్టులను ఏరివేస్తూ ముందుకు సాగగా పాక్ డ్రోన్లతో దాడి చేసేందుకు ప్రయత్నించింది. దాన్ని Bharat deliberate precise strategic attack చేసింది.
ఈ క్రమంలోనే భారత్ తన సొంత ఆయుధ వ్యవస్థ సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది. Drone, electronic warfare, air defence స్ట్రైకులతో పాకిస్తాన్ని అల్లాడించింది. మే ఏడు, ఎనిమిదిన భారత సైన్యం చేసిన మెరుపు దాడితో పాకిస్తాన్ చేష్టలుడిగిపోయింది. యుద్ధ స్థావరాలను వదిలేసి పౌరులు తిరిగే అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తల, జలంధర్, లూధియానా, అదంపూర్, భటిండా, చండీగఢ్, నాల్, పలౌడ్, ఉత్తర్లాయ్, భుజ్పై చైనా మేడ్ ఇన్ వెపన్స్ తుర్కియే తుక్కు సామానుతో పాకిస్తాన్ దాడి చేసేందుకు ప్రయత్నించింది. అయితే దాన్ని భారత సైన్యం అమ్ముల పొదిలోని integrated counter unmanned aerial systems, అంటే ఎలాంటి మానవ ప్రమేయం అక్కర్లేని ఓ అద్భుతమైన సమీకృత రక్షణ వ్యవస్థ పాక్ దాడులను తిప్పికొట్టేసింది. వచ్చిన డ్రోన్లను, మిజైల్స్ ను దారిలోనే భస్మం చేసింది. అంతేకాదు, పాకిస్తాన్ వాడే American made F sixteen jet ఫైటర్లను కూడా మన ఆకాశ క్షిపణి వ్యవస్థ చీల్చిపారేసింది. అక్కడితో ఆగకుండా పాకిస్తాన్ ఎయిర్ బేస్లపైన దాడి చేసింది మన భారత సైన్యం. ఈ అద్భుత పరాక్రమ ప్రదర్శనలో భారత్కి S four hundred Akash missile system, anti drone D four system వాడారు. ఇవన్నీ కూడా మన మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో చేసినవే కావడంతో తాజాగా బడ్జెట్ పెరగనుందనే సమాచారం మన డిఫెన్స్ స్టాక్స్ లో జోష్ నింపింది. వరుసగా ఆరో రోజు కూడా ఈ రంగంలోని కంపెనీల షేర్లు దంచికొట్టాయి. Bharat Electronics, Bharat Heavy Electronics Limited, Cochin Shipyard, Mazagon Dock Ship Builders, Hindustan Aeronautics Limited, Paras Defence and Space Technologies, Garden Reach Ship Builders, Bharat Dynamics భారీగా లాభపడ్డాయి. మన బ్రహ్మోస్, ఆకాష్ మిజైల్ సిస్టమ్స్ కోసం కనీసం ఆరేడు దేశాలు డీల్స్ కుదుర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇది కూడా ఈ రంగంలోని సంస్థలకు ఉత్సాహాన్నిస్తోంది.